రేపే మనకి సుబ్రహ్మణ్య షష్ఠి అండి. అంటే నవంబర్ 26వ తారీఖు మార్గశిర శుద్ధ షష్ఠి అనమాట. ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైతే మందారం ఆకుతో ఈ చిన్న పని చేస్తారో మీ కష్టాలు అప్పులు అన్నీ కూడా తీరిపోయి కుబేరులవుతారు. ఇక మీకు వద్దన్నా కానీ డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఎవరైనా కానీ వివాహం జరుగక ఇబ్బంది పడుతూ ఉన్నా కానీ, లేదా రకరకాల ఆర్థిక సమస్యలతోటి కానీ, అప్పుల సమస్యలతోటి కానీ, పెళ్ళయి మాకు చాలా సంవత్సరాలు అయిపోయింది అయినా కూడా మాకు సంతానం కలగడం లేదు అని చెప్పి బాధపడుతున్నా కానీ, లేదంటే ఆల్రెడీ పెళ్ళైపోయి భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ విడిపోయే స్టేజ్కి వెళ్ళిపోయిన వారైనా కానీ, లేదంటే కనుక పిల్లలకి అనారోగ్య సమస్యలున్నా, పెద్దలకి అనారోగ్య సమస్యలు ఉన్నా, ఇలా మీరు చిన్న సమస్య అయినా కానీ పెద్ద సమస్య అయినా కానీ ఎటువంటి సమస్యలైనా కానీ తొలగించుకోవడం కోసం సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ చిన్న పని చేసుకుంటే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోవడం మాత్రమే కాకుండా మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తీరి మీరు వద్దన్నా కూడా ధనం ప్రవాహంలా వస్తుందన్నమాట. మనకి ఆ పరమేశ్వరుని యొక్క రెండవ కుమారుడు అయిన కుమారస్వామి, ఈయననే సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయుడు, స్కందుడు, మురగన్, షణ్ముఖుడు అని చెప్పి ఇలా అనేక రకాలైన నామాలతోటి పిలుస్తూ ఉంటారు. అసలు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జననం ఎలా జరిగిందో ముందుగా తెలుసుకుందాం. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాతృగర్భంలో పుట్టలేదు. శివుడు ధ్యానం చేస్తూ ఉండగా ఆ యొక్క ధ్యానాన్ని భంగం చేయడానికి మన్మధుడు ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేసి ఆ యొక్క ధ్యానానికి ఆటంకాన్ని కలిగిస్తాడనమాట. అప్పుడు శివుడు చాలా కోపంతో తన యొక్క మూడవ కన్నును తెరిచి మన్మధుడిని భస్మం చేసేస్తాడు. పరమేశ్వరుడు అదే సమయంలో ఆ యొక్క శంకరుడి నుండి గొప్ప తేజస్సు అనేది బయటికి వచ్చింది. ఆ తేజస్సును అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. అది భరించలేక ఆ దివ్య తేజాన్ని గంగాజలంలో వదిలిపెడతాడు అగ్నిదేవుడు. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న 6 కృతికల దేవతల యొక్క గర్భంలోకి ఆ యొక్క తేజస్సు ప్రవేశిస్తుందన్నమాట. ఆ రుద్ర తేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదలలో విసర్జిస్తారు. ఆ పొదల నుండి 6 ముఖాల తేజస్సుతో ఒక బాలుడైతే ఉద్భవిస్తాడనమాట. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్ర సంభూతుడిగా కైలాసానికి ఈ యొక్క ఆ బాలుణ్ణి తీసుకొని వెళ్తారు.
ఆయన్ని గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందున గంగేయుడుగా, 6 ముఖాలు కలిగి ఉండడం వల్ల షణ్ముఖుడు అని చెప్పి, కార్తికేయుడు అని చెప్పి, గౌరీ శంకరుల పుత్రుడు అవడం వల్ల కుమారస్వామి అని చెప్పి పిలుస్తారనమాట. ఇలా కారణ జన్ముడు అయిన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వర దేవతలు, ఇంకా పార్వతీ పరమేశ్వరులు దేవతల యొక్క కోరిక మేరకు దేవతా సైన్యాధ్యక్షునిగా నియమించి అనేక రకాల ఆయుధాలను ఇచ్చి రాక్షసులను సంహరించడానికి ఆయనకు గొప్పగా ఉపదేశం చేస్తారు. అంటే పూర్వం మనకి దేవతల మీద రాక్షసులు పాలించేవారు. అటువంటి రాక్షసులలో ఒక రాక్షసుడు అయిన తారకాసురుణ్ణి సంహారం చేసి దేవతలకు ఆ యొక్క రాక్షస పాలన నుంచి విముక్తిని చేస్తాడు షణ్ముఖుడు అనమాట. ఇలా ఈ యొక్క షణ్ముఖుడు మనకి జన్మించాడనమాట. అయితే మానవులు ఎవరైతే సర్పదోషాలతోటి, అంతేకాకుండా వివాహం అవ్వక ఆర్థిక ఇబ్బందులతోటి, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు, ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యల నుంచి బయటపడటం కోసం రేపటి రోజున ఈ చిన్న పని చేసుకుంటే సరిపోతుందండి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, మందారం ఆకే కదా, మందారం చెట్టే కదా, ఈ యొక్క మందారం ఆకుతో చేసుకుంటే కష్టాలు పోతాయా అని చెప్పి. మందారం చెట్టు ప్రతి ఇంట్లో కూడా ఉండాల్సిన చెట్టు అనమాట. మనకి ఈ యొక్క రావి చెట్టు, ఉసిరి చెట్టు, వేప చెట్టు ఎలాగైతే దేవతా వృక్షాల కిందకి వస్తాయో మందార చెట్టు కూడా దేవతా వృక్షం కింద వస్తుందన్నమాట. మందారం చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఎవరి ఇంట్లో అయితే మందారం చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో ధనం ప్రవాహంలా వస్తుందన్నమాట. మనకి ఎరుపు, పింక్ కలరు, ఇంకా తెలుపు ఎరుపు కలిసి మిగతా వర్ణంలో ఉండే బంగారపు రంగులో ఉండే పూలు కూడా మందారంలో రకాలు ఉంటాయి. కానీ తెలుపు రంగు పూ అంటే తెలుపు రంగులో ఉండే మందారం చెట్టు మాత్రం ఇంటికి ముందల ఉండకూడదు. ఇక మిగతా రంగులు ఏవైనా కూడా ఉండవచ్చు అన్నమాట. ఈ యొక్క మందారం చెట్టుకు ప్రతిరోజు కూడా నీటిని పోసి మనం నమస్కరించుకోవడం వల్ల ఆ యొక్క వ్యక్తికి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. అంతేకాకుండా మందారం ఆకులు ఎన్నో రకాలైన జుట్టు సమస్యలకు కూడా పరిష్కారం చూపిస్తాయి. ముఖ్యంగా మందారం పువ్వులు కషాయం చేసుకుని తాగడం వల్ల అనేక రకాలైన వ్యాధులు తగ్గడంతో పాటుగా గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందన్నమాట. ఇలా మనం ఎన్నో అంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల కోసం మందారం చెట్టును ఉపయోగించుకుంటూ ఉంటాం. కాబట్టి ప్రత్యేకించి ఆరోగ్యం కోసం మాత్రమే కాకుండా ఇంట్లో ఉండే ఎవరైనా పెద్దవారు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కసారి మందారం చెట్టును తాకి కనుక బయటికి వెళ్ళినట్లయితే ఏ పని మీద వారు అయితే బయటికి వెళ్తున్నారో ఆ పనిలో 100% సక్సెస్ అనేది లభిస్తుంది. ఆ వెళ్ళిన పని సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. ముఖ్యంగా ఎవరి ఇంటి ముందైతే మందారం చెట్టు ఉంటుందో వారి ఇంటికి నరదిష్టి నరఘోష కూడా తగ్గిపోతుంది. ఎందుకు అంటే మొదట చూపు చెట్టు మీద పడుతుంది. అలా చెట్టు మీద పడినప్పుడు ఆ యొక్క కనుల దిష్టి మొత్తాన్ని కూడా ఈ మందారం చెట్టు లాగేసుకొని ఇంటి మీద పడకుండా ఆ దిష్టి దోషం ఆపుతుందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే కనుక మందారం మానవునికి ఎంతో ఉపయోగకరంగా పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి రేపటి రోజున మందారం ఆకుతోటి ఈ చిన్న పని చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయండి. మనకి పూర్వీకులు అంటే మన తాతలు, వారి యొక్క తాతలు, తండ్రులు వెనకటి రోజుల్లో వ్యవసాయం చేసేవారు. ఇలా వ్యవసాయం చేసినప్పుడు వారు పొలాలలో ట్రాక్టర్లతో దున్నేటప్పుడు లేదా నాగలితో అరకులతోటి దున్నేటప్పుడు పాములు అనేవి అడ్డు వచ్చాయి అని చెప్పి ఆ పాములను వారు చంపేసేవాళ్ళనమాట. ఎందుకు అంటే పాము అంటేనే విషపూరితం, మనకి అది ఎక్కడ హాని చేస్తుందో అన్న ఉద్దేశంతో ఆ పాముని వారు చంపేవాళ్ళు. కానీ వారు తెలుసో తెలియకో చేసిన ఈ తప్పు వల్ల, ఎందుకంటే ఇప్పుడు నిప్పు అంటే నిప్పు అన్నాక కాలుతుంది, చిన్నపిల్ల తెలియక పట్టుకున్నా కానీ ఆ చిన్నపిల్ల చేతిని కూడా నిప్పు కాల్చేస్తుంది. అలాగే పెద్దవాళ్ళు పట్టుకున్నా కూడా కాల్చేస్తుంది. వీరు తెలుసో తెలియకో చేసిన ఈ యొక్క పాపం వల్ల, అంటే ఆ పాములను చంపిన పాపం అనేది వీరికి తరతరాలుగా వెంటపడి వేధించి ఈ యొక్క భార్యాభర్తల మధ్య అన్యోన్యతను తగ్గించడం, లేదా వీరు సంతానంలో సంతానం కలగకుండా వీరు ఎప్పుడూ కూడా సంతానం కోసం ఎదురు చూసి ఎదురు చూసి నిరాశ పడిపోతూ ఉండడం, ఎవరికైతే వివాహం జరగక మాకు వివాహం ఇంకా కాలేదు కాలేదు కారణం ఏంటి అని చెప్పి చాలామంది కూడా తల బాదుకుంటూ ఉంటారనమాట. ఇలా వివాహం వయసు దాటిపోయినా కూడా వివాహం జరగకపోవడం, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు, నాగదోషం, సర్పదోషం, రాహుకుజ దోషాలు ఇలా మనిషిని వెంటాడి వేధిస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి మీకున్నటువంటి సర్పదోషాలు, నాగదోషాలు, రాహుకుజ దోషాలు వీటన్నింటినీ కూడా తొలగించుకోవడం కోసం రేపటి రోజు మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే రేపు మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత బయట వాకిలంతా కూడా శుభ్రంగా ఊడ్చుకొని బియ్యపు పిండితోటి కానీ లేదంటే ముగ్గుతోటి కానీ ముగ్గు వేసుకోండి. చాలామంది కూడా ఇప్పుడు సిమెంట్ రోడ్డు కదా అని చెప్పి చాక్ పీసులతోటి వేస్తున్నారు. కానీ చాక్ పీస్ తోటి ముగ్గు వేయడం వల్ల కుటుంబంలో కలహాలు వస్తాయి. కాబట్టి చాక్ పీస్తో ముగ్గు వేయడం అలవాటు ఉంటే అది మానుకొని బియ్యపు పిండి ముగ్గు కలిపిన దాంతో ముగ్గు వేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా ముగ్గు వేసుకున్న తర్వాత ముగ్గులో పసుపు కుంకుమను వేసి చక్కగా ముగ్గుని అలంకరించుకోండి. తరువాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఈ విధంగా ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ, జ్యేష్ఠాదేవి ఇవన్నీ కూడా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయన్నమాట. తర్వాత ఇంట్లో గోపంచకం కానీ లేదంటే కనుక పసుపు నీళ్లు కానీ చల్లుకుంటే ఇంట్లో మైలు, కీడు, దోషం ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ కూడా వెళ్ళిపోతాయన్నమాట. ఇక తర్వాత శుభ్రంగా స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కూడా కాస్తంత పసుపు కానీ, కాస్తంత గంగాజలం కానీ, కుదిరితే కాస్తంత గోపంచకం కానీ, లేదంటే కొంచెం రాళ్ళ ఉప్పు కానీ వేసుకొని స్నానం చేయడం వల్ల మీ యొక్క పైన అంటే మన శరీరం చుట్టూ ఉండే ఆరా ఏదైతే ఉంటుందో ఆ ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించాలి. రేపటి రోజున నలుపు రంగు కాకుండా ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ ధరించే ప్రయత్నం చేయండి. తరువాత ఆడవాళ్ళు మెడలో నల్ల పూసలు, నుదుటిన కుంకుమ, పాపిట్లో కుంకుమ, చేతులకి గాజులు, చక్కగా కాళ్ళకి పసుపు రాసుకొని మంచిగా ఎరుపు రంగు చీర కట్టుకొని రెడీ అవ్వండి. మగవాళ్ళు కూడా మంచిగా పసుపు రంగు కానీ లేదంటే కనుక తెలుపు కానీ లేదంటే కనుక మీ దగ్గర లైట్గా రెడ్ కలర్ షర్ట్ ఉన్నా కానీ వేసుకోండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మొదటిగా మీరు ఇంట్లో దేవుని చిత్రపటం ముందు మంచిగా మీరు పూజ అయితే చేసుకోండి. ఇక మీరు పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక మందారం చెట్టు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారం పుట్ట దగ్గర చేసుకోండి. మీకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఒకవేళ పుట్ట దగ్గరికి మేము వెళ్ళలేదు, చేయలేకపోతున్నాము అని అనుకుంటే ఇంట్లో అయినా కానీ చేసుకోవచ్చు అన్నమాట. దీనికోసం ఒక మందారం ఆకును తీసుకోండి. ఆకు కింద పడింది కాకుండా ఫ్రెష్గా చెట్టుకు ఉన్నది తీసుకోండి. చెట్టుకు ఉన్న ఆకైనా కూడా వడిలిపోకూడదు, ఎండిపోయి ఉండకూడదు, దానికి రంధ్రాలు ఉండకూడదు, ఎటువంటి తెగులు కూడా ఉండకూడదు. మంచిగా ఆకును తీసుకొని దాన్ని శుభ్రపరచండి. తరువాత మీరు అంటే దీపారాధన చేసుకుంటారు కదా దేవుని చిత్రపటాల ముందు, లేదంటే పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు కాస్తంత పుట్ట దగ్గర పసుపు కుంకుమను వేసి కొన్ని అక్షంతలు వేసి కొన్ని పూలు వేసి మీరు ఏవైతే నైవేద్యంగా తీసుకొని వెళ్తారో అంటే పానకం, వడపప్పు, చిమ్మిలి అంటే సజ్జలు, బియ్యపు పిండి, బెల్లము, నల్ల నువ్వులు కలిపిన చిమ్మిలి ఉంటుంది. ఆ యొక్క చిమ్మిలి అంతా కూడా ఒక ముద్దలాగా చేసుకొని ఆ చిమ్మిలిని కూడా నైవేద్యంగా పెట్టి ఒక తాంబూలాన్ని పెట్టి తర్వాత ఈ యొక్క మందారం ఆకుని పెట్టి మందారం ఆకు మీద కొంచెం అంత రాళ్ళ ఉప్పు వేసి రాళ్ళ ఉప్పు మీద ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ, నువ్వుల నూనె వేయడం వల్ల మనకున్నటువంటి శని దోషాలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఆవు నేతితో చేయడం వల్ల మనకున్న ఆర్థిక ఇబ్బందులు, జాతక దోషాలు, రాహుకుజ దోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఆవు నేతిని వేసి చక్కగా ఆ పుట్ట ముందు దీపాన్ని వెలిగించండి. ఒకవేళ మీకు మందారం ఆకు అనేది అందుబాటులో లేని పక్షంలో రావి ఆకు మీద కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మేము పుట్ట దగ్గర చేయలేకపోయాము అనుకున్నప్పుడు ఇంట్లో మీకు కుమారస్వామి లేదంటే శివుని చిత్రపటం, శివుని కుటుంబం చిత్రపటంలో మనకి కుమారస్వామి కూడా ఉంటారనమాట. ఇలా కుమారస్వామి ఉన్న ఈ యొక్క చిత్రపటాన్ని కూడా చక్కగా ఎరుపు రంగు పూలు పెట్టుకొని మంచిగా అలంకరించుకొని నైవేద్యాన్ని పానకం, వడపప్పు, చిమ్మిలి, ఇంకా వచ్చేసి ఒక తాంబూలం పెట్టేసేసి చక్కగా ఆవు నేతితోటి దీపారాధన చేసి ఈ విధంగా మందారం ఆకును వేసి కాస్తంత ఉప్పు వేసి మట్టి ప్రమిదను పెట్టి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ వేసి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా ఎవరైతే రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అంటే మార్గశిర శుద్ధ షష్ఠి రోజు ఈ విధంగా మందారం ఆకు మీద దీపాన్ని వెలిగిస్తారో వారికి ఉన్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు ఇవి పోవడం మాత్రమే కాకుండా వారు వారి యొక్క తరతరాలలో అంటే వారి యొక్క వెనకటి తరాలలో తెలుసో తెలియకో ఏదైనా సర్పాన్ని కనుక వారు చంపినట్లయితే ఆ సర్పదోషాలు అనేవి తొలగిపోవడం చేత భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. ఎవరికైతే వివాహం కలగట్లేదు, ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని సంబంధాలైనా కానీ వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి అని చెప్పి బాధపడే వాళ్ళకి కూడా వివాహ భాగ్యం అనేది కలుగుతుంది. ఇలా మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, ఏవైతే నరదిష్టి నరఘోషతోటి మీరు బాధపడుతున్నారో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా రేపు ఉదయం పూట చేసుకుంటే ఇంకా మంచిది. మీరు ఉపవాసం ఉండి ఇంకా సాయంత్రం సమయంలో అంటే ఈ యొక్క మందారం ఆకు మీద దీపాన్ని వెలిగించేటప్పుడు ఉపవాసం ఉండి వెలిగించుకుంటే మంచిదన్నమాట. పొద్దున్నే చేసుకోవడం వల్ల మనం ఎటు ఏమీ తినం కాబట్టి పొద్దున పూట చేసుకునే ప్రయత్నం చేయండి. రేపటి రోజున చాలామంది కూడా ఉపవాసం ఉంటారు కాబట్టి ఉపవాసం ఉండేవాళ్ళు ఉదయం పాలు పండ్లు తీసుకోవచ్చండి. మధ్యాహ్నం పూట మీరు ఏదన్నా అల్పాహారం తీసుకోగలిగితే, అంటే మేము ఉండలేము అనుకుంటే తీసుకోండి, ఉండగలము అనుకుంటే ఒకేసారి సాయంత్రం దీపం పెట్టిన తర్వాత సాయంత్రం మీరు భోజనం చేయొచ్చు. లేదు అనుకుంటే ఉదయం పాలు పండ్లు తీసుకొని మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం లైట్గా అల్పాహారము లేదంటే పాలు పండ్లు తీసుకోవచ్చు అనమాట. మీ ఉపవాసం ఉండాలి అనుకుంటేనే ఉండండి, మీకు ఇబ్బందికరంగా అనిపిస్తే ఉండకపోయినా పర్లేదు, ఎందుకంటే పొద్దున పూటే పూజా కార్యక్రమం అంతా కూడా ముగుస్తుంది కాబట్టి. అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క చేతులతోటి చాకు పెట్టి కట్ చేయొద్దు ఏ కూరగాయలు కూడా. అందులో ముఖ్యంగా పొట్లకాయ, ములక్కాయ, సొరకాయ ఈ కూరలు అనేవి తినకూడదు. పుట్టగొడుగులు కూడా తినకూడదు. రేపటి రోజున చక్కగా ముద్దపప్పు వండుకొని ఏదన్నా ఆవకాయ పచ్చడో కాస్త నెయ్యో వేసుకొని తినండి. అలా తిన్నా కూడా మనకి కమ్మగా ఉంటుందన్నమాట. కాబట్టి ముద్దపప్పు లాంటివి ఇటువంటి వండుకొని తినండి తప్ప మీరు చాకుతోటి కట్ చేసి కూరగాయలు వండుకోవడం, ఆ కూరను తినడం ఇలా చేయొద్దండి. ఎందుకంటే మీరు పుట్టలో పాలు పోసి వస్తారు కాబట్టి. పుట్టలో పాలు పోసేటప్పుడు ఆవు పాలు పోయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టలో పాలు పోసేటప్పుడు కోడిగుడ్డు అయితే మాత్రం పెట్టకండి. కోడిగుడ్డు కూడా మనకి నాన్ వెజ్ కిందకు వస్తుంది. అంతేకాకుండా ఏ భగవంతుడు కూడా గుడ్డును తినరు కాబట్టి గుడ్డు అనేది నిషిద్ధం అన్నమాట పుట్ట దగ్గరికి తీసుకొని వెళ్ళడం. చాలామంది కూడా చేస్తున్న పొరపాటు ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో కోడిగుడ్డునైతే మాత్రం పుట్ట దగ్గరికి తీసుకువెళ్ళకండి. ఇంట్లో నాన్ వెజ్ కూడా వండకండి రేపటి రోజున. ఎందుకంటే ఇన్ని పూజలు చేసినా కూడా పూజా ఫలితం దక్కడం లేదేంటి, మేము చేసిన పూజలన్నీ కూడా ఎటు వెళ్ళిపోతున్నాయని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. తెలుసో తెలియకో ఇటువంటి పొరపాట్లు చేయడం వల్ల మాత్రమే మనం చేసిన పూజలకు అనేది ఫలితం రాకుండా పోతుందన్నమాట. కాబట్టి పూజా ఫలితం రావాలి అంటే కొన్ని నియమ నిష్టలు అనేవి తప్పకుండా పాటించాలి. రేపు మందారం ఆకు మీద ఈ చిన్న పని చేసుకోండి, పుట్ట దగ్గర వెలిగించుకోండి. అద్భుతమైన ఫలితాలతోటి మీకున్నటువంటి కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి రాహుకుజ దోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు తొలగిపోయి ఆయు ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు అనేవి మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలిగిస్తారనమాట. కాబట్టి తప్పకుండా ఈ చిన్న పని చేసుకోండి. అంతేకాకుండా ఒకవేళ మీరు ఏదైనా కానీ విగ్రహం దగ్గర అంటే పుట్టలేని వాళ్ళు కొంతమంది నాగుల విగ్రహం ఉంటుంది కదా, రెండు జంట నాగులు కలిసిన రాతి విగ్రహం ఉంటుంది కదా, రాతి విగ్రహానికి కూడా మీరు పాలు పోసుకోవచ్చండి. అలా చేసినా కూడా పుట్టలో పాలు పోసిన కిందకే లెక్క వస్తుందన్నమాట. అర్థమైంది కదా? మరి ఏ నియమాలు పాటించాలి, మందారం ఆకుతో ఏం చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం కార్తికేయ నమః అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.